పల్నాడు జిల్లా నరసరావుపేటలో డాక్టర్ కోడెల శివప్రసాదరావు క్రీడా ప్రాంగణంలో అఖిల భారత ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు, కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నల్లపాటి రాము గారు మీరు కూడా వెళ్ళండి.
ఐదో రౌండ్ ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ పత్తిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి
శాసనసభ్యులు చదలవాడ అరవిందబాబు గారు, మరో శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. కొద్ది క్షణాల్లోనే
కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు
సత్కరిస్తారు, జ్ఞాపికల్ని బహుకరిస్తారు. దీనికి
పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చైర్మన్ కరిమల్లా గారు
గన్మ్యాన్ గారు కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మీరు దూరంగా ఉండండి, కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు.
ప్రారంభిస్తా ఉన్నారు. వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
రెండవ జత వారు కాడి కట్టుకుని వెంటనే కోర్టులోకి రావాలి.
పోటీలను ప్రారంభించిన శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి నుండి వేదిక మీదకు పంపించాలండి. ప్రైజ్ అండి.
నాకు మా ఆత్మీయుడు అరవింద్ బాబు గారి యొక్క సారథ్యంలో అఖిల భారత ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన 25వ తేదీ నుంచి 30వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ స్థాయిలో రైతులకి కంటి నిండా ఆనందాన్ని ఇచ్చేటువంటి ఎడ్ల బల ప్రదర్శన.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఈ ఎడ్ల బల ప్రదర్శన కోసం పల్నాడు జిల్లా కాదు, రాష్ట్రంలో ఎడ్ల పట్ల ఎవరికైతే ఆసక్తి ఉంది, వ్యవసాయం పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, పశు ప్రదర్శన పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు ఇటువంటి బల ప్రదర్శనలు ఎక్కడ జరుగుతున్నా ఇక్కడే అందరూ కూడా వచ్చి ఉండటం, ఈ యొక్క బల ప్రదర్శన సక్సెస్ అవుతున్నాయంటే స్వచ్ఛందంగా వచ్చి సంతోషపడేటువంటి ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన.
బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆనాడు 14-19కి ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకముందు దీని మీద బ్యాన్ ఉంది, నిషేధం ఉంది. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దీని నిషేధం మా సాంబశివరావు గారు పట్టుబట్టి, దామోదర్ రెడ్డి గారు చనిపోయారు, ఆయన అందరు కూడా పట్టుబట్టి మరలా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన నిషేధాన్ని తొలగించి కోర్టు ద్వారా కూడా ఏమైతే మనం ప్రభుత్వ పరంగా దానికి సూటబుల్గా ఆన్సర్ వేయాలనో వేసి చంద్రబాబు గారి నాయకత్వంలో చంద్రబాబు గారి యొక్క ఆదేశాలతోటి తిరిగి రాష్ట్రంలో ఎడ్ల బల ప్రదర్శన నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ప్రారంభించడం జరిగింది. దీన్ని మేము అప్పుడు అనుకున్నాం, ఇటువంటి ప్రదర్శనలకి కొంత ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉండాలనేటువంటి ఆలోచన కూడా చేశాం. తర్వాత అది సాధ్యపడలేదు. ఏది ఏమైనా రైతులకి ఆరుగాలం కష్టపడి పంటలు పండించే రైతాంగానికి, రైతు బిడ్డలకి ఈ ఎడ్ల ప్రదర్శన బాగా సంతోషాన్ని, కంటి నిండా ఆనందాన్ని ఇచ్చేటువంటి ఈ యొక్క బల ప్రదర్శన. దీని పట్ల రైతులు, రైతు కుటుంబాలు, రైతు కూలీలు దీని పట్ల ఆసక్తి కూడా పెంపొందించుకోవాలి. ఒంగోలు జాతిని కాపాడాలి. ఒంగోలు జాతి మనుగడ ఈరోజు ప్రశ్నార్థకం అవుతూ ఉంది. తిరిగి ఒంగోలు జాతిని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కూడా రైతు కుటుంబాల మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను.